లో మనం అందరం మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా ఏమైనా స్కిల్స్ బాగానే ఉన్నాయా, స్కిల్ డెవలప్మెంట్ ఏమైనా చేసుకుంటున్నారా అని అంటూ ఉంటున్నారు. అంటే నైపుణ్యత అనేది ప్రతి రంగంలో రావాలని, ప్రతి వ్యక్తికి నైపుణ్యత గురించి అవగాహన ఉండాలని, నైపుణ్యం చెందాలని కోరుకుంటున్నారు. అంటే నైపుణ్యం అంటే ఏంటి? అట్లీస్ట్ ముందుగా మనం గమనించాల్సింది ఏంటంటే బేసిక్ స్కిల్స్ ఏమిటి మనకున్నవి, ఆ స్కిల్స్ని మనం ఎన్హాన్స్ చేసుకోవడం వల్ల ఎలా ముందుకు వెళ్ళచ్చు. అంటే బేసిక్ స్కిల్ అంటే కనీసం మనం ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఏజ్ గ్రూప్ను బట్టి, వాళ్ళ యొక్క హోదాను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి స్థాయిని బట్టి మనం వాళ్ళతో మాట్లాడగలుగుతున్నాం లేదా. అంటే ముందు చాలా జనరల్గా చెప్పే మాట ఏంటంటే ఎవరితో మాట్లాడుతున్నా మనం గౌరవంగా మాట్లాడాలి, నెమ్మదిగా మాట్లాడాలి, స్పష్టంగా మాట్లాడాలి. చిన్నవాడు పెద్దవాడు అక్కడ కులము లేదా మతము, అదేవిధంగా వాళ్ళకి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు వగేరాలు పక్కన పెట్టి మనిషి వయసు రీత్యా మనం వారికి గౌరవంతో మాట్లాడడం అనేది మొట్టమొదటిగా ఉండాల్సినటువంటి ఒక ప్రాథమికమైనటువంటి నైపుణ్యత, అంటే ఒక సాధారణమైన స్కిల్గా చెప్తాం. అంటే మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వారిని గౌరవిస్తూ మాట్లాడటం. దీంతో మనం ప్రారంభిద్దాం. రోజుకొక స్కిల్ని మనం నేర్చుకుందాం. Thank you.